దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
ఇది భయంకరమైనటువంటి బొల్లాపల్లి అడవులు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ బొల్లాపల్లి అడవుల్లో మేము సువార్త పరిచర్యకి వెళ్తున్నాము.
స్తోత్రం.
దిట్టమైన అరువు అడవులు
హల్లెలూయా.
ఇవి, చాలా దిట్టమైన అరణ్యాలు, చాలా భయంకరమైన జంతువులు కూడా ఉంటున్నాయి.
హల్లెలూయా.
అయినా కానీ దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. రాత్రివేళ ఆయన మనకు అగ్ని స్తంభముగాను పగటి వేళ మేఘస్తంభముగాను వస్తుండగా ఈ మహాభయంకరమైనటువంటి ఎండలో దేవుడు ప్రార్థన చేస్తే ఈ చల్లదనమును దయచేస్తాడు.
చల్లదనం.
దేవుని స్తోత్రం, నమ్మండి.
హల్లెలూయా.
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 అటు చూసిన అడవులే, ఇటు చూసిన అడవులు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ అరణ్యాల మధ్య ఉన్నాం మేము. ఈ అరణ్యాల్లో జంతువులు కూడా ఉన్నాయి. ఇదే బొల్లాపల్లి అడవులు, ఇయే రామలాపాడు అడవులు. బండి మీద, వాహనం మీద వెళ్తున్నాము. ప్రార్థన చేయండి.
హల్లెలూయా.
యశేబ్ గారు నేను వెళ్తున్నాము.
హల్లెలూయా.
కొన్ని ఆత్మలు రక్షింపబడాలి.
హల్లెలూయా. స్తోత్ర. హల్లెలూయా.
నిజమైన దేవుడు మారు మనసు పొంది రక్షణ పొందాలి.
హల్లెలూయా.
ఇది మిక్కిలి అనుకూలమైన సమయం.
స్తోత్రం.
ఏదేమైనా దేవుడు మన పక్షమున ఉండగా ఎవడా విరోధి?
స్తోత్రం.
దేవుని స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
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 బండెక్కు, బండెక్కు.